బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
విరిగిన దానిని బాగు చేయగలిగిన క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో విరిగిపోయిన వాడిని తిరిగి కట్టగలిగిన దేవుడు మన దేవుడే. ఆయన శక్తి ద్వారా మన కుటుంబాలని, మన జీవితాలని, వైవాహిక జీవితాలని మనము కట్టుకోగలుగుతాము అనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus Israel Romer గారు మరియు మేరీ అనుపమ గారు, వారు భీమిలీపట్నం, విశాఖపట్నం డిస్టిక్ వాస్తవ్యులు. వారి ఈ సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి Mister and Missus Israel Romer గారిని, మేరీ అనుపమ గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. వారి జీవితాల్లో మీరు చూపెట్టిన కృపను బట్టి, ఇచ్చిన పరిశుద్ధాత్మ శక్తిని బట్టి వారిని మీరు బలపరిచి ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయం చేసిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభువా, ఇజ్రాయెల్ రోమర్ గారిని, మీరు అనుపమ గారిని నిండుగా మెండుగా దీవించి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. వారికి ఇచ్చిన గర్భఫలం ప్రభువా, కుమారుడు డేవిడ్ రోమర్, కోడలు లావణ్య కొరకే, కుమార్తె డేజీ ఏంజలిన్ మరియు అల్లుడు దీపక్, వారికి ఇచ్చిన సంతానం శామ్యూయల్ కొరకే, కీర్తన గ్రేస్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి. ప్రాముఖ్యంగా డేవిడ్ రోమర్ గారి కొరకే, లావణ్య గారి కొరకే, వారి గర్భఫలం కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించి మీరు గొప్ప రీతిలో వారి జీవితంలో కార్యం చేయమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, విరుగుబడిన దానిని బాగు చేయువాడనియు, దేశంలో నివసించున్నట్లుగా త్రోవలు సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడును. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం ఆజ్ఞ, ప్రతి వాడును తాను చేయు పని పరీక్షించు కొనువలెను. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం సూక్తి, బైబిల్ అనేది జీవన ప్రయాణంలో మార్గదర్శక గ్రంథం, స్వర్గానికి దారి చూపించే ఏకైక గ్రంథం. The Bible is guide book in the journey of life and the only one that points the way to heaven. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని ఈ కుటుంబాన్ని, ఇజ్రాయెల్ రోమర్ గారిని, మేరు అనుపమ గారిని, వారి ఇద్దరు బిడ్డల్ని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరత నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మూడవ వచనాన్ని చదువుతున్నాను. నీ పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి, నీ నోరు సుందరం. నీ పెదవులు అనే మాటను గూర్చి నేను ప్రారంభించానండి. మూడు పెదవులు గూర్చి నేను చెప్పాలని ఆశపడ్డాను. మొదటిగా విషపు పెదవులు. వారు మాట్లాడుతుంటేనే విషం ఉంటుంది. పయోముఖ విష కుంభం అని అంటాం కదా. పైకి పాలు త్రాగే రీతిగా లోపట విషం ఉంటుంది. పాలు ఇచ్చినట్టుగా ఇచ్చి విషం ఇస్తారా? ఎంత విచారకరమైన సంగతి అండి. విషపు పెదవులు నెంబర్ వన్. నెంబర్ టూ ఏమిటనగా వేషధారణ పెదవులు. యెషయా భక్తుడు అన్నాడు, ఈ ప్రజలు నన్ను పెదవులతో ఘనపరుచున్నారు కానీ వారు హృదయము నాకు దూరంగా ఉంది అని అంటాడు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినాలి. ప్రభు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు. పెదవులతో ప్రభు వారిని ఘనపరుస్తూ ఉంటాం, పాటలు పాడుతూ ఉంటాం, సాక్ష్యాలు చెప్తూ ఉంటాం, బోధలు చేస్తూ ఉంటాం. కానీ అంతరంగము దేవునికి దూరంగా ఉన్నట్లుగా యెషయా భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాలు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మత్తయి సువార్తకుడు ఇంకొక మాట ఈ రీతిగా వ్రాశాడు అండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే. నేను యెషయా గ్రంథంలోని మాట నేను చదివాను అండి. కాబట్టి మనం పెదవులతోనే ప్రభు వారిని ఘనపరుస్తాం. వాక్యం వింటున్న మన జీవితాలు మనం పరీక్షించుకోవాలి. మన భక్తి పెదవులకే పరిమితమైందా, మన భక్తి అంతరంగ హృదయాల్లోంచి వస్తుందా అనేది ఆలోచించమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఒకటి విషపు పెదవులు, రెండవది వేషధారణ పెదవులు, మూడవది ఏమిటి అనగా రక్షింపబడిన పెదవులు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే రక్షణ పొందిన వ్యక్తి ఏమంటున్నాడో మనం చూస్తామండి. అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు, అండర్లైన్ that, ఇది నీ పెదవులకు తగిలను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను. రక్షింపబడిన పెదవుల యొక్క జీవితాల్లోంచి రక్షణ వాక్యము బయటకు వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పాప పరిహారం, పాప ప్రాయశ్చిత్తం జరిగినట్లుగా మనము అర్థం చేసుకోవాలి. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ యవన బిడ్డలారా, మీరు రక్షణ అనుభవం కలిగి ఉన్నారా? మీరు రక్షింపబడ్డారా? మీ పెదవుల్లోంచి ఏమి వస్తుందో ఆలోచిస్తారా? నీ భర్తను ఎందుకు తిడతావమ్మా? నీ భార్యను ఎందుకు తిడతావయ్యా? నీ తల్లిని తండ్రిని తిడుతున్నావు? ఎంత విచారకరమైన సంగతి అండి. ఈ దినాల్లో యవనస్తులు తమ తల్లితో తండ్రితో అంటూ ఉంటారట, ఎవడు నిన్ను కనమన్నాడు? నిన్ను కనడం ఒక భారమైతే తల్లిని ఎవడు నిన్ను కనమన్నాడు అంటవయ్యా? ఎంత విచారకరమైన సంగతి అండి. ఆలోచించమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మన పెదవుల్లోంచి రక్షణ పొందిన అనుభూతి మాటలు రావాలని ప్రభు పక్షంగా మీ అందరినీ హెచ్చరిస్తూ ఉన్నాను అండి. కాబట్టి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అనగా, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి. ఎరుపు నూలు అనగానే మన మనసులు రాహబు వేశ్య దగ్గరికి వెళ్తాయి కదూ. రాహబు వేశ్య, రాహబును వేశ్య ఎప్పుడైతే ఆ గూఢాచారులను సంరక్షించిందో వారు ఒక గుర్తు ఇచ్చారు, మేము ఈ దేశాన్ని నాశనం చేయబోతున్నాం, నిన్ను నీ ఇంటిని మేము రక్షించాలి అని అంటే ఒక గుర్తు పెట్టాలి అని చెప్పారు. నేను ఆ మాటను చదువుతాను. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ ఉన్న వారు క్విక్గా నాతో చూడాలి. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను. అందుకు ఆమె, మీ మాట చొప్పున జరుగును గాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తరువాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను. తొగరు దారము అనగా ఎర్రని దారం. ఎర్రని దారమే, జాగ్రత్తగా వినండి, ఆమె రక్షణకు ఆధారమయ్యింది. నువ్వు రక్షింపబడాలి అని అంటే యేసు ప్రభువారు యవ్వన ప్రాయంలో చిందించిన ఆ ఎర్రని రక్తం, ఆ పవిత్రమైన రక్తము ఆధారము అనే సత్యాన్ని నువ్వు గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. నా ప్రియ బాబు అమ్మా, నా ప్రియ తమ్ముడు చెల్లి, నువ్వు రక్షింపబడ్డావా? నీ పాపములు ఆయన రక్షించాడా? నీ పాపములు ఆయన క్షమించాడా? యెషయా గ్రంథంలో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది అండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, యెహోవా ఈ మాట సెలవిచ్చుతున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును. ఈ సమయంలో బహుభయంకరమైన మన పాప జీవితాన్ని ఆయన రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. మన పెదవులు ద్వారా రక్షణ పొందిన అనుభవం కలిగిన మాటలు రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. సరదాగా అయినా హాస్యాస్పదంగా అయినా మనము అనవసరపు మాటలు మాట్లాడకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. జాగ్రత్తగా వినాలి. మంచిది. పెదవులకు ముందుగా దంతములు గూర్చి వ్రాయబడింది కదూ. నీ పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి అనడానికి ముందుగా నీ పలు వరుస కత్తిర వేయబడింది అని వ్రాశాడు. పెదవులకు ముందుగా దంతములు గూర్చి వ్రాయబడింది అంటే మన పెదవుల ద్వారా లోపలికి వెళ్ళిన ఫలితమే బయటకు వస్తుంది కదూ. అంతరంగంలో ఏమి కలిగి ఉన్నామో బయటికి అదే మాట్లాడుతూ ఉంటామండి. కొంతమంది అంతరంగంలో కుళ్ళు కుసిద్ధం పెట్టుకుంటారు. వాళ్ళ పైకి praise Lord brother, praise Lord sister అన్నప్పటికీ కూడా వారి మాటలలో దాగి ఉన్న ఆ కుయుక్తి అర్థమవుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ నోటి ద్వారానే పాటలు పాడతాం, ఈ నోటి ద్వారానే ప్రసంగాలు చేస్తాం, ఈ నోటి ద్వారానే ఏమేమో ఏమేమో దేవుని గురించి మాట్లాడతాం, ఈ నోటి ద్వారానే మరలా తిడుతూ ఉంటాము, ద్వంద్వార్థాలతో మాట్లాడుతూ ఉంటాం. ఆలోచించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. నీ పెదవులు ఎరుపు నూలును పోలినవి, నీ నోరు సుందరము అని అంటూ ఏమన్నాడు అనగా, నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగుపడుచున్నవి. నీ ముసుగు గుండా, ముసుగు అనే మాట నేను జ్ఞాపకం చేశానండి. ముసుగు అనేది విధేయతకు సూచన.
ఇస్సాకును చూచింది రిబ్కా. ఇస్సాకును రిబ్కా చూచిన వెంటనే ఎవరు ఈయన అని అడిగింది. ఇస్సాకు నీ యజమానుడు అని చెప్పిన వెంటనే రిబ్కా ఏమి చేసింది అనగా ముసుగు వేసుకుంది. ముసుగు విధేయతకు తార్కాణము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ విశ్వాసులారా, ఇంక్లూడింగ్ మీ, మన యొక్క జీవితాలలో విధేయత నేర్చుకోవాలి. ఎన్నడూ తిరుగుబాటు చేయవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ప్రియ యవ్వన బిడ్డలారా, మిమ్మలను కని పెంచి పతియం చేసి ఎన్నో బాధలు పడిన మీ తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేయవద్దు. వారి మాటకు విధేయులు కండి. మీరు ఎంత పైకి వచ్చినా తల్లి తల్లియే, తండ్రి తండ్రియే. తల్లి స్థానాన్ని ఇంకొకరు తీసుకున్న జాలరు, తండ్రి స్థానాన్ని ఇంకొకరు తీసుకున్న జాలరు. ప్రియులరా, తల్లి మరణిస్తే అమ్మ అని పిలవడానికి ఎవరుంటారండి? మర్యాదగా ఇతర స్త్రీలను అమ్మ అని నువ్వు అనవచ్చు, కానీ తల్లి స్థానాన్ని వహించేవారు అమ్మని పిలవడానికి యోగ్యులు ఎవరుంటారు? మీరు ఆలోచించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగుపడుచున్నవి. నీ ముసుగు గుండా అనే మాటకు విధేయత అని నేను చెప్పాను. విధేయతతో ఈమెను గురించి ఇంకా వర్ణిస్తూ ఉన్నాడు. నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగుపడుచున్నవి. కణతలు అంటే ఇవి మీకు తెలుసు. ఈ కణతల గురించి ఆలోచిస్తున్నప్పుడు ఈ ప్రాంతం అంతా ఆలోచిస్తాం. అనగా కణతలు బుగ్గలు అని ఆలోచించాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఏమంటున్నాడు? నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగుపడుచున్నవి. దాడిమ ఫలము అనగా దానిమ్మ ఫలము, దానిమ్మ పండు. చూడండి, విచ్చిన దాడిమ ఫలము అంటే ఇలా విడదీసిన దానిమ్మ ఫలం. ఇది మూసుకున్న దానిమ్మ ఫలం కాదు, విచ్చిన దాడిమ ఫలము వలె నగుపడుచున్నవి. దేవనామానికి స్తోత్రం అండి. ఆ యొక్క సుందరిని ఆ రాజు వర్ణిస్తూ ఉన్నాడు. ఈ యొక్క కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె ఉన్నవి అనగా ఈ కణతల ద్వారా కానీ ఈ బుగ్గల ద్వారా కానీ ఆనందమైన, దుఃఖమైన, కోపమైన వ్యక్తమవుతూ ఉంటాయి. చూడండి, ఆమె బుగ్గలు ఎలా ఎరుపెక్కిపోయినాయో, అతని బుగ్గలు ఏ రీతిగా ఎరుపెక్కిపోయినాయో అంటాం కదా. బహుగా కోపం వచ్చినప్పుడు బుగ్గలు ఎరుపెక్కడానికి అవకాశం ఉంది. అనగా మన యొక్క అంతర స్వభావము ఈ కణతల ద్వారా, ఈ బుగ్గల ద్వారా తెలుస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ బుగ్గలు లేక ఈ కణతలు విచ్చిన దాడిమ ఫలం వలె నగుపడుచున్నవి అనగా ప్రియులరా ఎంతో అందంగా ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఈ దానిమ్మ పండు అని నేను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నా యొక్క మనస్సు ప్రధాన యాజకుని అంగీ మీదకు వెళ్ళింది. ప్రధాన యాజకుడు ధరించే అంగీ మీద కూడా ఈ యొక్క దానిమ్మ పండు వేయబడి ఉంటుందండి. నిర్గమకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ వారు క్విక్గా చూడండి. నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. దాని అంచున దాని అంచుల చుట్టూ నీల ధూమ్ర రక్త వర్ణములు గల దానిమ్మ పండ్లను వాటి నడుమను బంగారు గంటలను నిలువటంగి చుట్టూ తగిలింపవలెను. విన్నారు కదూ? కాబట్టి ఈ దానిమ్మ పండు యొక్క ఆవశ్యకతను మనము గమనించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నీ ముసుగు గుండా ఈ కణతలు విచ్చిన దాడిమ ఫలం వలె ఉంది అని అంటే అది ముడిచింది కాదు, అది తెరిచింది అని నేను చెప్పాను. ఆమె ముసుగు గుండా ఆ కణతలు తెరువబడ్డాయి అనగా ఆమెలో ఉన్న ఆనందము వ్యక్తమవుతుంది, లేక ఆమెలో ఉన్న అంతరంగ స్వభావము వ్యక్తమవుతుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ దానిమ్మ పండు అందంగా ఉండడం మాత్రమే కాక ఈ దానిమ్మ పండును తింటే, అనగా ఇందులో ఉన్న వీటిని తింటే అవి రుచిగా ఉంటాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. చాలా రుచిగా ఉంటాయి అని నేను చెబుతున్నాను అని అంటే ఏమి రుచిగా ఉండాలి? మన మాటలు రుచిగా ఉండాలి, మన మాటలు కృపాసహితముగా ఉండాలి అని పౌలు గారు కొలొస్సీ సంఘానికి వ్రాస్తూ ఆయన చెప్పారు అండి. మన మాటలు, నీ మాటలు రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనివిడి. మన మాటలలో రుచి ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. నెంబర్ టూ, ఒకటి అందంగా కనబడుతుంది, రెండవది రుచిగా ఉంటుంది, మూడవది ఈ యొక్క దానిమ్మ పండు తింటే ఆరోగ్యం కూడా వస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులరా, ఈ దానిమ్మ పండు ద్వారా మనం నేర్చుకున్న పాఠాలు ఏమిటి అనగా, ఒకటి, అది అందంగా ఉంటుంది. మనము అందంగా ఉండాలి అని అంటే ఏమేమో ఏమేమో చేయాలి అనేది నా యొక్క ఉద్దేశం కాదు. బాహ్య సౌందర్యం కాదు దేవుడు కోరుకున్నది, అంతరంగ అందాన్ని దేవుడు కోరుకున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నెంబర్ వన్. నెంబర్ టూ, అవి ఎర్రగా ఉంటుంది అనగా విచ్చిన దానిమ్మ పండు పరిపక్వతకు సూచన అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఒక వ్యక్తి అలా మాట్లాడుతున్నాడు అని అంటే ఎలా మాట్లాడుతున్నాడు? అతడు పరిపక్వత లేని రీతిగా మాట్లాడుతున్నాడు, మెచ్యూరిటీ లేదు, ఇమ్మెచ్యూరిటీ అని అంటూ ఉంటాం. ప్రియులరా, మన మాటలలో మన యొక్క ఆధ్యాత్మిక జీవితం వెల్లడవుతుంది. కాబట్టి మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
సేవలో మాట్లాడేటప్పుడు పరిపక్వత కలిగిన వ్యక్తిగా సేవ చేయాలి. కుటుంబ జీవితంలో మాట్లాడేటప్పుడు పరిపక్వత కలిగిన వ్యక్తిగా మాట్లాడాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడవది, అది రుచిగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను ప్రియులరా. అది అందంగా ఉంటుంది, నెంబర్ వన్. అది ఎర్రగా ఉంటుంది, అనగా పరిపక్వత కలిగి ఉంటుంది, నెంబర్ టూ. నెంబర్ త్రీ, అది రుచిగా తీపిగా ఉంటుంది. మన యొక్క జీవితాలు కూడా ఆ రీతిగా ఉండవాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ మాటలు హృదయాలలో ఉంచుకోవాలి. నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగుపడుచున్నవి అని అంటూ ఆయన ఇంకా రాస్తున్నాడు. జయసూచకములు ఉంచుటకై దావీదు కట్టించిన గోపురముతోను వెయ్యి డాలులను శూరుల కవచముల అన్నియును వేలాడు ఆ గోపురముతోను నీ కందరము సమానము. కందరము అని అంటే మెడ. ఈ మెడ ఎలాగుంది అని అంటున్నాడు. జయసూచకముల ఉంచుటకై దావీదు కట్టించిన గోపురముతోను. దావీదు గోపురం కట్టించాడు. ఆ గోపురము ఎలాగుందో వర్ణిస్తున్నాడు. ఈ గోపురం వలె ఉండాలి, దావీదు కట్టించిన గోపురం వలె ఉండాలి. దావీదు కట్టించిన గోపురం కాకుండా మన యొక్క జీవితాలు బాబెలు గోపురం వలె ఉండకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అర్థమైంది కదూ? కొంతమంది జీవితాలు బాబెల్లా ఉంటాయి. బాబెలు అని అంటే కన్ఫ్యూజన్, గందరగోళం. వారి జీవితాలు వారికే అర్థం కాదు, చాలా ఆందోళనకరంగా కన్ఫ్యూజన్గా ఉంటాయి అండి. వాక్యం వింటున్నా నా ప్రియులరా, మన జీవితాలు బాబెలు గోపురం వలె తారుమారుగా గందరగోళంగా ఉండడానికి వీలులేదు. చాలా ఆర్డర్లీగా యేసు ప్రభునందు విశ్వాసి కుటుంబ జీవితం ఉండాలి అనేది దేవుని యొక్క వాక్యం. మన జీవితాలు ఏ రీతిగా ఉన్నాయో పరీక్షించుకునమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనేక పర్యాయాలు మన సొంత నిర్ణయాలు చేస్తామండి. సొంత నిర్ణయాలు ఎందుకు చేస్తాము అనగా పేరు సంపాదించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటాను, పేరు గొప్ప ఊరు దిబ్బ. కాబట్టి పేరు బాగానే ఉంటుంది, కానీ బ్రతుకు సమంగా ఉండదు. పేరు గొప్ప ఊరు దిబ్బ అనే రీతిగా ఉండకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఏ విషయంలో ఈ సంగతి నేను చెప్పాను అనగా, మన జీవితాలు బాబెలు గోపురం వలె ఉండకూడదు. బాబెలు గోపురం గురించి నేను చెబుతూ ఉన్నప్పుడు నా మనసులో ఇంకొక గోపురం జ్ఞాపకం వచ్చింది.
ఆ గోపురము ఏమిటి అనగా లూకా సువార్త పదమూడవ అధ్యాయం చూచినట్లయితే ఆ గోపురాన్ని గూర్చి చదువుతాము అండి. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. లూకా సువార్త పదమూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఆ గోపురం గూర్చి వ్రాయబడి ఉంది. మరియు సిలోయములోని గోపురము, అండర్లైన్ that, పడి చచ్చిన ఆ పదునెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారు కారని మీతో చెబుతున్నాను. మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. కాబట్టి ప్రియులారా, మారు మనసు యొక్క ఆవశ్యకతను గూర్చి, సిలోయమను గోపురాన్ని గూర్చి ఆయన జ్ఞాపకం చేశాడు. ఈ గోపురంలో జయసూచకములు ఉన్నవి అని వ్రాస్తూ ఉన్నాడు. దీనినే ఆయుధశాల అని కూడా అంటారు. ఈ ఆయుధశాల అనే మాట నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తాము అండి. ఈ ఆయుధశాలలో గిద్యోను బోరలు, కుండలు, దావీదు ఒడిసెల రాళ్ళు మొదలగు ఆయుధములన్నీ దానిలో ప్రిజర్వ్ చేశారు. ఇవే విశ్వాసి ధరించబోయే యుద్ధోపకరణాలు. వీటి గురించి వచ్చే వారంలో నేను జ్ఞాపకం చేస్తాను. ఏదైతే పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడాడు, మన వ్యక్తిగత, మన కుటుంబ, మన సంఘ జీవితాలకు అన్వయం చేసుకుని ఆ ప్రభువుకు ప్రీతికరమైన జీవితం జీవించడానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. అట్టి కృప వాక్యం విన్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించును గాక.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise Lord అమ్మా.
Praise the Lord.
కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
పృథు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి ఏ అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ నాలుగు అధ్యాయులే మూడు వందల డెబ్బై పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఒక శుభవార్త అన్నయ్య, ఈ బుక్ అయితే ఎవరైతే తీసుకుంటారో మీరు తీసుకోవచ్చు, మీరు ఎవరికైనా బహుమానం కూడా ఇవ్వచ్చు ఈ బుక్ని. ఎవరైతే ఈ బుక్ తీసుకుంటారో పర్ కాపీ ఒక క్యాలెండర్ కూడా ఫ్రీ ఇవ్వబడుతుంది. క్యాలెండర్ ఏంటి బ్రదర్ అని అడగొచ్చు. అన్నయ్యగారు చెప్పినట్టు ప్రేమ అనే దాని మీద పన్నెండు నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేస్తాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful wonderful wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.